ఇటీవల కాలంలో దళిత కాలనీపై నెల్లూరు జిల్లా బోగోలు మండలం తెల్లకుంట దళితవాడపై జరిగిన దాడిపై జాతీయ ఎస్సీ కమిషన్ స్పందించింది. నెల్లూరు జిల్లా ఎస్పీకి నోటీసులు జారీ చేసింది. తెల్లకుంటకు సంబంధించిన దాడిలో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు అన్న విషయంపై ముప్పై రోజుల లోపల నివేదిక ఇవ్వాలని ఈ నోటీసుల సారాంశం. కావలి జనతాపేటకు చెందిన తిరుపతి జరిగిన సంఘటనపై ఎస్సీ కమిషన్ కు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈ నోటీసులు విడుదల చేశారు. ఈ మేరకు తెల్లకుంట వ్యవహారంలో పోలీస్ యాక్షన్ గురించి తెలపాల్సి ఉంటుంది. ఇటీవల కాలంలో దళిత కాలనీపై నెల్లూరు జిల్లా బోగోలు మండలం తెల్లకుంట దళితవాడపై జరిగిన దాడిపై జాతీయ ఎస్సీ కమిషన్ స్పందించింది. నెల్లూరు జిల్లా ఎస్పీకి నోటీసులు జారీ చేసింది. తెల్లకుంటకు సంబంధించిన దాడిలో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు అన్న విషయంపై ముప్పై రోజుల లోపల నివేదిక ఇవ్వాలని ఈ నోటీసుల సారాంశం. కావలి జనతాపేటకు చెందిన తిరుపతి జరిగిన సంఘటనపై ఎస్సీ కమిషన్ కు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈ నోటీసులు విడుదల చేశారు. ఈ మేరకు తెల్లకుంట వ్యవహారంలో పోలీస్ యాక్షన్ గురించి తెలపాల్సి ఉంటుంది.